Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. మనం మన భాషని గౌరవిద్దాం. ముఖ్యంగా తెలుగువారు తెలుగు భాషని గౌరవించడం నేర్చుకుందాం. అలాగే మనం అందరం కూడా ఆధ్యాత్మికత మీద అనుబంధం ఉన్నటువంటి వాళ్ళం. అందులో జరిగేటువంటి అనేక పురాణాల్లో వచ్చేటువంటి మాటల్ని, సంస్కృత పదాలని మనం ఒక్కొక్కసారి ఎంత కించపరుచుకుంటున్నామో, ఎంత జోక్స్ కింద మనం హాస్యావళికి చెప్పుకుంటున్నామో చూస్తే చాలా బాధ వేస్తూ ఉంటుంది. హిందువులకు ముఖ్యంగా అదేమిటో తెలియదు, ఆత్మవంచన, తమ పవిత్రమైనటువంటి సాంప్రదాయాలు, నామాలు, ఆచారాలను తిట్లకి, అవహేళనలకి పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటారు. తమ సంస్కృతి సాంప్రదాయాలను తామే కించపరుచుకుంటూ అవమానపరుచుకుంటూ ఉంటారు. బాస్ తిట్టాడా అని అడగడానికి బదులుగా అక్షింతలు పడ్డాయా అని అడుగుతారు. మందు కొట్టావా అని అడగడానికి బదులుగా తీర్థం పుచ్చుకున్నావా అని అడుగుతూ ఉంటారు. మోసం చేశాడా అని అడగడానికి బదులు పంగనామాలు పెట్టాడా, శతగోపం పెట్టాడా అని అడుగుతూ ఉంటారు. బార్ నుండి మందు కొట్టు వస్తే ఎరా గుడి నుండి వస్తున్నావా అని అడుగుతారు స్నేహితులు. అలా అడగటం, దివాళా తీశారు అని ఎక్కిరించడానికి బదులు అవహేళన చేయడానికి గోవిందా గోవిందా అని వాడటం, ట్రాప్ చేయడాన్ని ముగ్గులోకి దింపాడు అనడం, ప్రేమలో పడడానికి ప్రయత్నించడానికి పులిహోర కలుపుతున్నాడు అని ప్రతి పండుగకు చేసుకునే దైవానికి నైవేద్యంగా పెట్టి సమర్పించేటువంటి పవిత్రమైనటువంటి పులిహోరని అవమానించడం, అవహేళన చేయడం, పవిత్రమైన సంస్కృత భాషను తాగుబోతులు మైకం తలకెక్కిన తర్వాత మాట్లాడే అర్థం కాని భూతు మాటలకి ఇక సంస్కృతం మొదలెడతాడు అని అవమానించడం. ఇలా చెప్పుకుంటూ పోతే హిందువులే తమ పవిత్ర భాషను, సాంప్రదాయాలను, ఆచారాలను అవమానపరుచుకోవడం పరిపాటి, ఫ్యాషన్ అయిపోయింది. ఎవరైనా ఎక్కువ గోల చేస్తే ఏంద్రాని రామాయణం అని, మంచి చెప్తే జ్ఞానబోధ వద్దు అని, సిగరెట్ కాల్చుకోవడానికి అగ్గిపెట్టి ఇచ్చేవాడిని గురు అగ్గిపెట్టి ఇస్తావా అని అడగడం, ఎవరైనా కక్కుర్తి పడితే నీ కక్కుర్తిలో నా కమండలం అని ఏదీ మిగలలేదు, ఉపయోగం లేదు అంటే ఏం మిగిలింది బూడిద అనడం, మోసపోతే తూర్పు తిరిగి దండం పెట్టు అనడం, ఎవరైనా తక్కువ చేసి మాట్లాడాలంటే శతకోటి లింగాల్లో నువ్వో బోల్డ్ లింగం అనడం, ఇదో పెద్ద లిస్టులో హనుమంతుని తోకలాగా అని వాడుకోవడం కూడా ఇదే తరహా. ఇక ముందు ఇటువంటి జోకులను స్వస్తి పలుకుదాం. ముందు వీటిని తీవ్రంగా ఖండించేదానికి మనం ప్రారంభిద్దాం. మన దగ్గర నుంచే ప్రారంభిద్దాం. ఎందుకంటే ఇతర మతాల వారు వారి వారి మతాలపై వారు పొరపాటును కూడా జోకులు వేసుకోరు సుమా. వాస్తవికతతో దేవతలని, గ్రంథాలని గౌరవించుకుందాం. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ ఫణీంద్ర గోటేటి.